రిప్లేస్గా బదులుగా భారత సైన్యం రాత్రి టెర్రరిస్ట్ స్థావరాన్ని ధ్వంసం చేయటం భారత ప్రజలందరూ కూడా చాలా సంతోషాన్ని, అభినందనలు తెలియజేస్తున్నారు. అన్యాయంగా, అక్రమంగా అమాయకులైనటువంటి టూరిస్టుల మీద దాడి చేసి ఊచకోత కోసిన టెర్రరిస్టులకు సరైన బుద్ధి చెప్పడంలో భారత సైన్యం ముందుంది. ఆ దాడి కూడా చాలా నిబద్ధత, నిజాయితీతో చేశారు. ఎక్కడ సైనిక స్థావరాలు, ప్రజల యొక్క స్థావరాలు, ఇళ్ళు ఏవి ధ్వంసం కాకుండా కేవలం టెర్రరిస్టు స్థావరాలను ధ్వంసం చేసిన భారత సైన్యాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. మన త్రివిధ దళాలు ఏకమై భారత ప్రధాని మోడీ నాయకత్వంలో ఈ దాడి చేయడం అభినందనీయం. ఒకసారి హెచ్చరిక, ప్రపంచమంతా టెర్రరిస్టులను వ్యతిరేకిస్తున్నా పాకిస్తాన్ ఆ టెర్రరిస్టులను ప్రోత్సహిస్తుంది. ఆ టెర్రరిస్టులకు సరైన బుద్ధి చెప్పడంలో భారత సైన్యం ముందుంది. కేంద్ర ప్రభుత్వం తీసుకుపోయే ఏ నిర్ణయానికైనా భారతీయులందరూ పూర్తి సహకారం అందిస్తారు. Thank you.